చెన్నైలోని అపోలో హాస్పిటల్లో ఏఆర్ రెహమాన్ గారు అడ్మిట్ అయ్యి చెకప్లు చేయించుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం జరిగింది? నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఏం జరిగింది, మిగతా social media and TV channels వాళ్ళ ఇమాజినేషన్లో ఏం జరిగింది ఇప్పుడు నాకు చెప్తాను. ఎండాకాలం వస్తుంది కాబట్టి డీహైడ్రేషన్ వల్ల కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపించి, ఏ మటన్ ముక్కలో తినుంటాడు కాబట్టి చెస్ట్లో పెయిన్ వచ్చింది. డౌట్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంతే, ఇంకేం లేదు. కానీ ఇంకా మనకు తెలుసు కదా, RTV, ETV, X TV, Suman TV వీళ్ళందరూ ఏం చేశారంటే హార్ట్ అటాక్, ఏఆర్ రెహమాన్కి హార్ట్ అటాక్ వచ్చింది. ఒకడైతే కామెంట్స్లోనే పెట్టాడు, ఇంక ఇంటికి రాడు ఏఆర్ రెహమాన్, హాస్పిటల్ నుంచి ఇంటికి రాడు అంటే ఇంక అట్నుంచి అట్టే పోతాడని. ఇంత అన్యాయమా? ఏఆర్ రెహమాన్ ఎవరైనా బ్రతకాలనే అనుకుంటారు, it's a common thing. సరే, ఇంత ఇష్యూ ఎందుకు అనుకున్నారు అంటే, ఏఆర్ రెహమాన్ ఇంటి ముందు మెయిన్ గేటు బయట ఎప్పుడు కొంతమంది ఉంటారు, ఆ సెక్యూరిటీ వాళ్ళతో ముచ్చట్లు పెడుతూ ఉంటారు. వాళ్ళు ప్రెస్ వాళ్ళని సెక్యూరిటీ వాళ్ళకు కూడా తెలియదు, ఎవరో ఫ్యాన్స్ వచ్చి ఉంటారులే అని ఈ సెక్యూరిటీ వాళ్ళు కూడా మ్యాటర్ మొత్తం చెప్పేస్తారు. సార్కి రాత్రి దగ్గు వచ్చిందంటే టన్ ఏఆర్ రెహమాన్కు టీబీ, సార్కి రాత్రి జలుబు చేసిందంటే ఊపిరితిత్తులు దెబ్బతిన్న ఏఆర్ రెహమాన్ అపోలో చికిత్స రేపు ఢా అని రాసేస్తారు. వాళ్ళ రేటింగ్స్ కోసమో ఏమో తెలియదు కానీ నిజానికి ఇలా రాస్తే కూడా కొన్ని కొన్నిసార్లు మంచి హైప్ క్రియేట్ అయ్యి ఛానల్ మీద ఇంప్రెషన్ పీకుతుంది. కొన్ని కొన్నిసార్లు మాత్రం ఇలా రాస్తే తప్ప చూడరు, చూస్తేనే రెవెన్యూ, ఈ రెవెన్యూలో అవి ఇవి వస్తుంటాయి. మన ఛానల్లో కూడా అంతే, మన అద్భుతమైన JAMES BOND ఛానల్లో మంచిగా రాస్తే ఎవడు చూడ్డు. సో ఏఆర్ రెహమాన్ హాస్పిటల్లో కారు do, రేపు పొద్దున ఏఆర్ రెహమాన్ ఢా, ఇలాగే పెట్టాలి తమ్నేల్ కూడా. బిగ్ టీవీ ఎందుకులే, పేర్లు ఎందుకులే, కానీ మొత్తానికి ఈ టీవీ ఛానల్స్ పేపర్లు వీళ్ళు రాసేదంతా హాస్పిటల్లో జాయిన్ అయిన ఏఆర్ రెహమాన్. ఇదొకటే కాదు, ఎన్నో సినిమాలకు మ్యూజిక్ అందించాడు. తెలుగులో పవన్ కళ్యాణ్ గారికి, తమిళ్లో ఎక్కువ, బాలీవుడ్లో నార్త్ సైడ్ ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారి శిష్యుడు, ఇదంతా రాస్తారు, ఇదంతా చెప్తారు. ఆస్కార్ అవార్డు వచ్చింది, పొద్దున ఇడ్లీలు తినింది, మధ్యాహ్నం మటన్ తినింది, తిన్న తర్వాత ఏం జరిగింది, ఒకటి పోసాడా, రెండు పోసాడా, రెడ్ కలర్ వచ్చిందా, పసుపు రంగు వచ్చిందా, ఇవన్నీ చెప్తుంటారు కొన్ని కొన్ని మీడియాస్లో అయితే. సో ఏఆర్ రెహమాన్కి డీహైడ్రేషన్ వల్ల హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు చేయించుకొని ఇంటికి వెళ్ళాడు. That's all, ఏమీ జరగలేదు.